ఓం సరస్వత్యై నమః. ఓం ప్రణవదేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి జయరామవతీమధు యస్మాత్ దేవి సరస్వతి భూతే ధనే ధితే ఇంద్రామృతుర్యే త్వం దేవి సరస్వత్వా వాజేషు వాజిని తదా పూషే నరసరిధో ఓదస్సు సరస్వతి హిరణ్యవర్ధనే సుధాగ్నేః పుష్టిస్తుష్టిదాం యా కుందేందు తుషారహరహరవరాయ యా శుభ్రవస్త్రవృత యా వీణావరదండమండితనగరా యా శ్వేతవద్ధారణ యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభుత్వేషదా సూజిత సామాం పాదు సరస్వతి భగవతి సామాం పాదు సరస్వతి భగవతి నిశ్శేష జగ్గామహ శారదే లోకమాత. చెప్పండి శారదే. 14 సార్లు ప్రదక్షిణాలు అయినాయా? చెప్పండి శారదే లోకమాత మయాం శ్రుతాం అభిష్టదాయిని పుష్పాంజలి గృహాణం త్వాం మయా భక్తం సమర్పితం. ఓం పాశాంకుశధర వాణీవీణ పుస్తకధారిణి మమ వత్యే వసే నిత్యం దుగ్ధ కుంభేందు నిర్మలా చతుర్దశ సువిద్యాసు రమతే యా సరస్వతి చతుర్థేషు లోకేషు సామే వాచి వనేచ్ఛదం పాహి పాహి జగద్దంజే నమస్తే భక్తవత్సలే నమస్తుభ్యం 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 నమో నమః. సరస్వతి దేవ్యే నమః. ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి.
దండం పెట్టుకోండి. అనయా అనయా కల్పోత్తర ప్రాకారేణ కృపయా షోడశాక్షరి పూజాం సమర్పయామి. దండం పెట్టుకోండి. అలాగే దేవతాభ్యాం మీరు అక్కడ వేసేయండి. దేవతాభ్యాం నమః. స్వామి వారి దగ్గరికి ఇలా రండి, కొంచెం. వాడి దగ్గర తీసుకో. ఓం దేవతాభ్యో నమః, సరస్వతీ దేవి నమః. వాడి చేత అమ్మ స్వామివారి దగ్గరికి పుస్తకం పట్టుకోమని మొత్తం అంతా స్వామివారి దగ్గర వేసేమని పుస్తకం తీసుకెళ్ళిపోమని.
ఒక్క నిమిషం, సాంబా.
ఏమో పక్కన పెట్టించేసి పుస్తకం పన్ను తీసుకెళ్ళిపోమని. దేవతాభ్యో నమః, వరప్రసాద సిద్ధిరస్తు తదాస్తు. వాడి చేత వాడికి రాయడం వస్తే దాంట్లో ఏదైనా రాసుకోమను, దేవుడి పేరు రాసుకోమను, లేకపోతే ఒకటో రెండో మూడో అంతు కూడా వేసుకోవాలి.